ముందుగా progressive K G B V non teaching union T U C I వారికి మా ఉద్యమ కృతజ్ఞతలు, మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన పండుగ అని నవరాత్రులని ఏది లెక్క చేయకుండా మన బతుకులకు అవేం లేకుండా మన మన జీతాల కోసం మన శ్రమ దోపిడీ కాకుండా ఇక్కడికి వచ్చిన సోదరి మనులందరికీ విప్లవాభినందనలు. మాకు ఇప్పుడు మేమందరం కోరుకునేది ఏంది అంటే, మాకు వర్క్ దగ్గర జీతాల దగ్గరకు వచ్చేసరికి స్కీమ్ అంటున్నారు, central sixty percent state forty percent అంటున్నారు. వర్క్ దగ్గరనేమో మొత్తం శ్రమ దోపిడీ చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి శ్రమ దోపిడీ లేకుండా మాకు వర్క్ తగ్గట్టు మా వర్క్కు తగ్గట్టు మా వేతనాలు జీవోల ప్రకారము అన్ అన్ని డిపార్ట్మెంట్లలో ఎలా ఇస్తున్నారో మాకు కూడా అలాగే ఇవ్వాలి. మరియు పిట్టల్లో రాలిపోతున్నారు, వర్క్ స్ట్రెస్ బర్డెన్ ఎక్కువై పిట్టల్లో రాలిపోతున్నారు, స్ట్రోక్లు వచ్చి చనిపోతున్నారు. బరువు బరువులు గిన్నెలు అవి ఇవి మోయలేక తక్కువ జీతాలతోని చనిపోయిన వాళ్ళకి ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. మరియు రిటైర్మెంట్ వాళ్ళకి చిల్లి చేతిలో చిల్లి గవ్వ పెట్టకుండా కూడా వాళ్ళతోని పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు సర్వీస్ చేసుకొని ఖాళీ చేతులతో ఇంటికి పంపిస్తున్నారు. రిటైర్మెంట్ అయిన వారికి కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. Non teaching union progressive K G B V non teaching union జిందాబాద్.
నమస్తే అండి, నా పేరు మధుర. నేను ఖమ్మం రూరల్ స్కూల్ ఖమ్మం జిల్లా నుంచి మాట్లాడుతున్నాము. రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఇరవై రెండవ సంవత్సరాలకు వచ్చినాం. కానీ సంవత్సరాలు పెరిగినాయి కానీ జీతాలు మాత్రం ఎదుగుదల కనీసం పదివేలు దాటలేదు. సంవత్సరాలు ఇరవై ఒకటి దాటినాయి కానీ ఇరవై ఒకటి పూర్తయి ఇరవై రెండులోకి వచ్చినాం. మా రిటైర్మెంట్ వయసు కూడా దగ్గరలోనే ఉంది. యాభై ఐదు సంవత్సరాలు, ఇంకొక ఐదు సంవత్సరాలు మేము చేయగలిగేది. చేస్తే ఐదు సంవత్సరాలు చేస్తాం. మా డిమాండ్స్ ఏంటి అని అంటే, నాన్ టీచింగ్ అంటే night watchman, day watchman, workers అందరం కలిసి పది మందిమి ప్లస్ ఏఎన్ఎం గారు, అకౌంటెంట్ గారు. పని భారం పెరిగినప్పుడు క్లాస్ అంటే కాలేజెస్ ఇచ్చారు, ఎక్స్టెన్షన్ చేశారు, బాగానే ఉంది. పిల్లలకి మెనూ పెంచారు, అది బాగానే ఉంది. పిల్లలకి పెంచారు, కావాలంటలేదు. కానీ పని చేసేటువంటి వర్కర్ల వేతనాలు మాత్రం ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా పెరగలేదండి. సొసైటీలో ఉన్న స్కూళ్ళు తీసేశారు, ఎస్ఎస్ ఎస్ఎస్ఏకి అప్పచెప్పేశారు. ఎస్ఎస్ఏకి అప్పచెప్పినప్పుడు తీసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంలోనే కదా మేము పనిచేస్తున్నాం. సార్ ఏం మాట్లాడారంటే మంచిగా మాట్లాడారు, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సింది ఫార్టీ పర్సెంట్ అని మాకు తెలుసు. రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా మేము చూస్తున్నాం, వింటున్నాం. కానీ చేస్తున్నది రాష్ట్ర ప్రభుత్వంలో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అంటే రేవంత్ రెడ్డి గారు గమనించాలి మమ్మల్ని. ఆడపిల్లలకు మహాలక్ష్ములు మహాలక్ష్ములు అంటే మాకేం దొరుకుతుంది? మహాలక్ష్ములు అంటే కనీసం మా కుటుంబాలు గడవాలి, మా పిల్లలు చదువుకోవాలి, మాకున్న నొప్పులు రోగాలతో మేము పనిచేస్తా ఉన్నాం. అన్నిటినీ గమనించి మమ్మల్ని దృష్టిలో ఉంచుకొని మా శాలరీస్ పెంచాలి. డ్యూటీలో ఉన్నప్పుడు చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియా పది లక్షలు ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇవ్వాలని మేము కోరుకుంటూ ఉన్నాం.
మనంటే ఆర్ టీచింగ్ వర్కర్స్ యూనియన్ సహోదరి సహోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి ఎన్నోసార్లు మేము ఎస్పీడి ఆఫీసును ముట్టడించడం జరిగింది. మరి ఇంతకుముందు కలిసి ఉన్నది మనది ఆంధ్ర, మన తెలంగాణ కలిసి ఉన్నది. మరి ఇప్పుడు ఆంధ్ర విడిపోయింది. మరి ఆంధ్రాకు మనకు పోలిక లేదు, పొంతన లేదు. అంటే అక్కడ చేస్తుంది అదే వర్క్, ఇక్కడ తెలంగాణలో చేస్తున్నది అదే వర్క్. కాబట్టి దయచేసి గవర్నమెంట్ ఒకటే మా యొక్క నాన్ టీచింగ్ వర్కర్స్ను దృష్టిలో పెట్టుకొని చేయాల్సింది ఏంటంటే, ఆంధ్రాలో ఏ విధంగా అయితే ఉన్నాయో పిఎఫ్, ఈఎఫ్, ఇన్సూరెన్స్, చనిపోతే గ్రేడేషన్ అవన్నీ ఆంధ్రాలో ఉన్న విధంగా తెలంగాణలో కూడా అతి తొందరలోనే మరి అమలు చేస్తారని మేము గవర్నమెంట్కు విజ్ఞప్తి చేస్తున్నాము. మరి మా ధర్నాలు ఎప్పుడు కానీ గవర్నమెంట్ను ఇబ్బంది పెట్టలేదు. గవర్నమెంట్ను ఎప్పుడైనా ఒక సస్యశ్యామలంగానే రిక్వెస్ట్తో అడగడం జరిగింది. కానీ మరి ఇంతకు ముందు ధర్నాలో ఎస్ఓలు, సిఆర్టీస్ మేమందరూ వాళ్ళందరూ ధర్నా చేసినప్పుడు నాన్ టీచింగే, కేవలము నాన్ టీచింగే స్కూల్స్ను రన్ చేసినాయి. ఇరవై ఎనిమిది రోజులు ఏ ఒక్క ఎస్ఓ మేడం లేరు, టీచర్స్ లేరు. అట్లాంటి సమయంలో కేవలం నాన్ టీచింగ్ ఒంటి కాలు మీద నిలబడి స్కూల్స్ను రన్ చేసింది ఇరవై ఎనిమిది రోజులు. కాబట్టి దయచేసి వెంటనే మా యొక్క వేతనాల గురించి కానీ ప్రతి ఒక్క మేము ఇచ్చిన డిమాండ్స్, ఈరోజు ఈ డిమాండ్స్ ఏవైతే ఎస్పీడి గారి ముందు పెట్టామో అవన్నీ తొందరలోనే అమలు చేస్తారని గవర్నమెంట్ను మేము ఆశిస్తున్నాం.
Non teaching workers union K G B V ప్రగతిశీల tuci అనుబంధంతో మనందరము ఇక్కడ సమావేశం అయినాం. కాబట్టి మనం మాట్లాడేది ఏంటంటే, మనకు మా వర్కర్స్ మా వర్కర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. మా వంట వాళ్ళు కానీ, మా స్వీపర్స్ కానీ, అటెండర్లు కానీ ఇక్కడ రెండు ఒక రెండు బిల్డింగ్లు ఉన్న దగ్గర చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఒక్క స్వీపర్ రెండు బిల్డింగ్లు ఊడుస్తుందా? మన నా మూడు వందల యాభై మందికి ముగ్గురు వంట చేస్తారా? చేయరు. కాబట్టి మన వర్కర్లకు కూడా చాలా ఇబ్బంది ఉంది. వంట వాళ్ళకైతే మరీ టార్చర్ ఎక్కువైపోయింది. ఎందుకంటే అక్కడ వాళ్ళకు మెనూ పెంచడం వల్ల వాళ్ళకు చాలా ఇబ్బంది. ఉదయం ఆరు గంటలకు వస్తే సాయంత్రం ఏడు గంటలకు వెళ్తున్నారు వాళ్ళు. మన టీచింగ్ వాళ్ళు, నాన్ టీచింగ్ వాళ్లకు వర్కర్స్ యూనియన్ తరపున మనందరం ఇక్కడ సమావేశం అయినాం. కాబట్టి ఇక్కడ అందరూ ఏమనుకోవాలంటే నా మనకు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి, సిఐ పి సి అది ఏందన్నా ఎస్ఐ పిఎఫ్ ఇవ్వాలి, ఇవన్నీ ఇవ్వాలని మనం మనవి చేస్తున్నాం.